NewsVision వార్తలకు స్వాగతం. వనపర్తి జిల్లా పెబ్బేరు వ్యవసాయ market committee పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం నేడు జరిగింది. ఈ కార్యక్రమానికి వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా మార్కెటింగ్ అధికారి Swaran Singh, market committee chairman Pramodini, vice chairman Vijayavardhan రెడ్డిలతో పాటు డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో ప్రభుత్వం నిమగ్నమై ఉందన్నారు. ఇప్పటికే 4 హామీలను అమలు చేయడంతో పాటు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందన్నారు.
ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ market committee Pebbair vice chairman.
అభినందనలు తెలియజేసినటువంటి మన వనపర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ తూడి మేఘారెడ్డి గారు ప్రజా సమస్యలపై స్పష్టమైనటువంటి అవగాహన కలిగినటువంటి.
దయచేసి డైరెక్టర్లందరూ ముందు వరుసకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాము.
దయచేసి మనకు చాలా విలువైనటువంటి సమయం, చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాల్సినటువంటి మన శాసనసభ సభ్యులు.
కాబట్టి 2 సంవత్సరాలకి మనకి పదవి 2 సంవత్సరాలు మనం ఈ రోజు నుంచి ఎక్కిన సెకండ్ నుంచి టైం పెట్టుకుని మనం దిగిపోయే వరకు.
ప్రతి నెల 4,000 నుంచి 5,000 కోట్లు మనం ఇచ్చిన 6 గ్యారంటీలు మనం అమలు చేస్తున్న 4 గ్యారంటీలకు పోతున్నాయి. దాంతో ఈ 6 రోజులలో 18,000 కోట్లు రైతులకు ఇచ్చినాం. కాకపోతే చిన్న చిన్న ఈ 2 లక్షల పైన ఉన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి కూడా ఇంకా 10,000 కోట్లు కానీ 11,000 కోట్లు కానీ మొత్తం 2 లక్షల లోపు రుణమాఫీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకున్నారు. ఇంతకు ముందున్న ప్రభుత్వం నిన్న కాక మన వేరే పల్లా రాజశేఖర రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మేము కొండలకు, గుట్టలకు, రియల్ ఎస్టేట్లకు, కబ్జా చేసిన దానికి, దానిలకు, దీనిలకు, గ్రామ కంటాలకు మేము వేసినాం, మీరు అన్ని వేయాలంటారు. అట్లా ఏమన్నా పంట పండించిన ప్రతి రైతుకే అన్నా, గుంటలకు కొండలకే అన్నా, పంట పండించడానికి వేయాలి కదా. అట్లా మనందరి అభిప్రాయాలు తీసుకొని ఎన్ని ఎకరాలు వస్తాయి, ఎంత పంటలు పండించే యాక్చువల్ రైతులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ రైతులు భరోసా చేసే కార్యక్రమం కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. అది కూడా మనం చేయబోతున్నాం. ఇంకా అక్టోబర్ 2 గాంధీ జయంతి రోజు మనం రేషన్ కార్డు లాంచ్ చేస్తున్నాం. కాకపోతే దాని పేరు రేషన్ కార్డు కాదు, దాని పేరు రేషన్ కార్డు ప్లేస్ లో, ఆరోగ్యశ్రీ కార్డు ప్లేస్ లో ఒకటే ఒక డిజిటల్ కార్డు ఏమంటున్నాం. ఆ డిజిటల్ కార్డు లో మీ కుటుంబం మొత్తం ఫోటో వస్తుంది. మన ఇంట్లో నేను, నా భార్య, ఇద్దరు పిల్లలు ఉంటే నలుగురు ఫోటోలు కూడా ఒక కార్డు ఇస్తే మనకు డిజిటల్ కార్డు ఉంటది. మన ఇంట్లో ఎవరైనా ఆడబిడ్డ పెళ్లి అయితే అత్తగారింటికి పోతే ఆటోమేటిక్ ఆ కార్డు ఫోటో కూడా పడుతుంది. అంత టెక్నాలజీతో మనం రేషన్ అన్ని కార్డు అవి కూడా ఇవ్వబోతున్నాం మనం. అంత సంవత్సరాలు మనం ఇచ్చిన గ్యారంటీలు పనిచేయకుండా ఇట్లనే మాటలు చెప్పుకుంటా పోతే రేపు పొద్దున మాకు కూడా కరోనా వచ్చే వాతావరణం మాకు తెలుసు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మేము కానీ మా ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ తప్పకుండా చేస్తుంది. ఒక ఎగ్జామ్.